నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
నర్సీపట్నం శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వరి అమ్మవారికి సుమారు కేజీ వెండి పల్లెమును బహూకరించారు. కౌన్సిలర్ చింతకాయల పద్మావతి చేతుల మీదుగా కేదారిశెట్టి సురేష్ దంపతులు అమ్మవారి ఆలయానికి అందజేశారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి వెండి పల్లెమును కానుకగా ఇచ్చిన కేదారిశెట్టి సురేష్ దంపతులను దుస్సాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు జంపన నాగేంద్రరాజు, జాలమూరి రాజకుమార్, మార్కెట్ రాజా తదితరులు పాల్గొన్నారు.
విజ్ఞప్తి. ఈరోజు పౌర్ణమి సందర్భంగా కేదారిశెట్టి గురుమూర్తి గారు అబ్బాయి అయినటువంటి కేదారిశెట్టి సురేష్ గారు వారు నాన్నగారు బతుకుండగా కోరిక మేరకు ఈరోజు సుమారు కిలో వెండికి సంబంధించి శ్రీచక్రం కింద ప్లేటు, అంటే అది ప్లేట్ పెట్టి శ్రీచక్రాన్ని పూజ చేస్తారు. అది మన పద్మావతి గారి చేతి మీదుగా ఇవ్వడం జరిగినది. పద్మావతి గారు వచ్చి తీసుకుని గుడికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది సుమారు కేజీ పైన ఉండొచ్చు అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మా గుడి తరపున వాళ్ళకి ఎల్లవేళలా ఆరు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ, అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. కమిటీ వారి తరపున కూడా సత్కరించడం జరిగింది.